శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కావలి పట్టణం నుండి తుమ్మలపెంట గ్రామం వరకు నేడు తార్ రోడ్డు శంకుస్థాపన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆనందోత్సవాల నడుమ Telugu Desam party, BJP party, Janasena party నాయకులు సంఘీభావంతో భారీ సంఖ్యలో పాదయాత్ర నిర్వహించారు. గత 10 సంవత్సరాలు పాలకుల యొక్క నిర్లక్ష్యంతో తుమ్మలపెంట పరిసర గ్రామాల్లోని ప్రజలు ఇబ్బందులకు స్పందించిన MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి నేడు కావలి నుండి తుమ్మలపెంట వరకు తారు రోడ్డుకు శ్రీకారం చుడుతూ శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. పై కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, BJP party నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదరస్యేదసాదనం.
దశాబ్దాల నిర్లక్ష్యానికి, దశాబ్దాల నిర్లక్ష్యానికి, దశాబ్దాల నిర్లక్ష్యానికి చేకాదు అంతిమయాత్ర. దశాబ్దాల నిర్లక్ష్యానికి, దశాబ్దాల నిర్లక్ష్యానికి ఈ రోజుతో తుమ్మలపెంట రోడ్డుకి శంకుస్థాపన మహిళా మనులు తల్లులందరూ కూడా శంకుస్థాపన చేయటం జరిగింది. ఈ రోజు నుంచే పనులు ప్రారంభించి ఈ సంవత్సరం ఆఖరికి మన రోడ్డుని మళ్ళీ మనం పూర్తి చేసుకుంటామని ఇంతమంది సాక్షిగా మీకు తెలియజేస్తున్నా. Thank you, thank you, thank you.
వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం!
సభకు నమస్కారం. కావలి రూరల్ మండలం పండుగ ఈరోజు. ఈరోజు మనందరికీ కూడా ఒక పండుగ. ఒకటి అభివృద్ధి ప్రదాత, మన ఆరాధ్య దైవం, మన రాష్ట్ర అభివృద్ధి ప్రదాత, రాష్ట్ర అభివృద్ధిని నిరంతరం కూడా కాపు కాసుకుంటూ ముందుకు నడుపుతున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రులై మొట్టమొదట 1995 సెప్టెంబర్ 1వ తేదీన హైదరాబాద్ నడిబొడ్డున రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఈ రోజు. 29 సంవత్సరాలు పూర్తి చేసుకుని 30వ సంవత్సరంలో అడుగు పెడుతున్న రోజు, పైన వరుణ దేవుడి ఆశీస్సులతో ఈ రోజు మనందరికీ కూడా ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ప్రకృతి మనకు కలిగిస్తూ ఇన్ని సంవత్సరాల అన్నగారి పాలెం, తుమ్మలపెంట, మందకి తిన్న, ఆమదారి తిన్న, తాళ్లపాలెం వాసులు పడ్డ బాధలకు ఆ వరుణ దేవుడు రోడ్డంతా కూడా శుభ్రం చేసి మనం నడుస్తుంటే దుమ్ము లేకుండా చేసి ఈ రోజు మనకు దేవుడు ఆశీస్సులు ఇచ్చాడు. అమరావతిలో ఆ దేవుడు ఉంటే పైన వరుణ దేవుడు ఈ రోజు మనకు స్వాగత సత్కారాలు కల్పించాడు. మీ బాధ, మీరు పడ్డ 10 సంవత్సరాల నుంచి మీరు పడ్డ బాధలు, కావలి శాంతి కాముకులు, కావలి ప్రజలు అభిమానం తెలిసిన వాళ్ళే తప్ప అసూయ లేనటువంటి మన కావలి గడ్డ 100 సంవత్సరాల నుంచి నష్టం పోతున్నా, ఇబ్బందులు పడుతున్నా, ఇబ్బందులు చూశారే తప్ప ఏ ఒక్క రోజు కూడా ఎమ్మెల్యేలు నిలేసిన కాదు, కాన్స్టిట్యున్సీ కాదు కావలి. అన్ని బాధలు మీరు అనుభవించారు. ఎలక్షన్ ముందు మీకు చెప్పా, నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను ఈ రోడ్డుని 3 రోజుల్లో బిగిన్ చేస్తానని చెప్పా. కానీ 3 నెలలు పట్టింది. ఎందుకంటే ఒక రాక్షస సంహారం జరిగినప్పుడు, రాక్షసుడైన ప్రతిపక్ష నేతను సాగినప్పుడు అతను చేసిన దుర్మార్గాలన్నింటినీ కడుక్కోవడానికి నాకు ఇప్పుడు టైం పట్టింది. ఇప్పటి వరకు ఆ మహానుభావుల వల్ల జరిగిన నష్టాలన్నింటినీ పూడ్చుకుంటూ ఈ రోజున మహిళా మనుల చేత ఈ రోజున ఈ రోడ్డు శంకుస్థాపన చేశాం. అందుకే ఈ 10 సంవత్సరాల నుంచి మీరు పడ్డ కష్టం మేము కూడా పడాలి, దీని యొక్క కష్టం యొక్క విలువ మాకు కూడా తెలియాలి. ఇన్ని సంవత్సరాలు పడ్డ కష్టానికి సంఘీభావంగా మేము కూడా అదే రోడ్డు మీద నిలిచి మీరు ఎన్ని కష్టాలు పడ్డారో మేము కూడా అర్థం చేసుకోవాలన్న ఆలోచనతో ఈ రోజున దశాబ్దాల కాలం నుంచి నిర్లక్ష్యానికి గురైనటువంటి ఈ రోడ్డుకి అంతిమ యాత్రగా సాగనంపుతూ ఇక నుంచి రాబోయేది మంచి రోజులని చెప్పేదానికే ఈ రోజున ఈ కార్యక్రమానికి కావలి నియోజకవర్గంలో ఉన్న అన్ని మండల నాయకులు, పట్టణ నాయకులు అందరూ కూడా మీకు సంఘీభావం చెప్పడానికి వచ్చారు. అంటే మరి మనందరూ.